హలో నమస్తే, నేను journalist ynr. అమెరికాలో adani పైన కేసు నమోదు వ్యవహారం భారత రాజకీయాల్ని కుదిపేస్తోంది. adani కేంద్రంగా గడిచిన కొద్ది రోజులుగా కాంగ్రెస్ పార్టీ తీవ్ర విమర్శలు చేస్తూ వస్తోంది. కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ సర్కారు ఆదానికి ఈ దేశ వనరుల్ని దోచిపెడుతోంది అంటూ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత రాహుల్ గాంధీ అనేక సందర్భాల్లో మాట్లాడుతూ వస్తున్నారు. ఎన్నికల క్యాంపెయిన్లోనూ ఇదే విషయాన్ని ఆయన మాట్లాడుతూ వస్తున్నారు. adani మోదీ సంబంధం గురించి, adani మోదీ బంధం గురించి అనేక సందర్భాల్లో రాహుల్ గాంధీ మాట్లాడుతూ వస్తున్నారు. అయితే అమెరికాలో తాజాగా ఆదానితో పాటు మరో ఆరుగురు పైన, మరో ఏడుగురు పైన కేసు నమోదైంది, ఎనిమిది మంది పైన. సో ఈ కేసు నమోదైన నేపథ్యంలో ఈ వ్యవహారం పైన విచారణ జరిపించాలి, తక్షణం ఆదానిని అరెస్టు చేయాలి అంటూ కాంగ్రెస్ పార్టీ నేత, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తూ వచ్చారు. నిన్న ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. సో adani కేంద్రంగా దేశవ్యాప్తంగా విమర్శలు, ప్రతి విమర్శలు చూస్తున్నాం. ప్రతి విమర్శ లేదు, విమర్శ మాత్రమే ఉంది. ఆదానీని భారతీయ జనతా పార్టీ పెంచి పోషిస్తోంది, లక్షల కోట్ల రూపాయలను ఎలా సంపాదించారు ఈ పదేళ్ల కాలంలో అంటే దేశానికి సంపాదించిన వనరులన్నీ ఆల్మోస్ట్ ఎల్ఐసి లాంటివి కూడా ఆదానికి కట్టబెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి విమర్శల్ని చాలా రాజకీయ పార్టీలు చేస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు తాజా కేసు ఏంటి అంటే, ఈ తాజా కేసుకు సంబంధించి టెక్నికల్గా పూర్తి డీటెయిల్తో నేను రేపు వీడియో చేస్తాను, రేపు వీడియో ఇస్తాను journalist ynr ద్వారా మీకు. బట్ ఈరోజు నేను చెప్పదలుచుకుంది andhra pradesh కోణంలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్ కూడా ఈ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయి ఉన్నట్లుగా కొన్ని డాక్యుమెంట్స్ బయటకు వచ్చిన నేపథ్యంలో adani దాదాపు రెండు వేల కోట్ల రూపాయలకు పైగా ముడుపులు ఇచ్చారు కొంతమంది అధికారులకు, కొంతమంది ముఖ్యులు కొని. ఈ ముడుపులు అందుకున్న వాళ్ళు andhra pradesh, తమిళనాడు, odisa, అలాగే chattishgharh రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు లేకపోతే ప్రభుత్వంలోని ముఖ్యులు ఉన్నారనేది తాజాగా వెలువడుతున్న వార్త. దీనిలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు andhra pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేశారు అంటూ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా తేల్చేసి దోషిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ట్యాగ్ వేసేసింది, ఆయన దోషి అంటూ ఒక ట్యాగ్ వేసేసింది. సో ఇక్కడ కొన్ని ప్రశ్నలకు తెలుగుదేశం పార్టీ మీడియా ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మీడియాకి andhra pradesh రాష్ట్ర ప్రయోజనాల కంటే కూడా ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో వ్యక్తిని టార్గెట్ చేస్తూ బ్రతికేలా తయారైపోయారు. వ్యక్తిని టార్గెట్ చేయడం కోసమే మనం పుట్టామన్నట్లుగా బిహేవ్ చేస్తున్నారు. వ్యక్తిని టార్గెట్ చేయడం మాత్రమే జర్నలిజం అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. రాష్ట్రం, రాష్ట్ర ప్రయోజనాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి వ్యక్తి పైన బకెట్ల కొద్దీ బురద జల్లడం మన కర్తవ్యం అన్నట్టుగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ మీడియాకు సంబంధించిన కొన్ని వ్యవహారాల్ని మీ ముందు పెట్టడం ఈ వీడియోకి సంబంధించిన ఉద్దేశం. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కూటమి. కేంద్రంలో అధికారంలో ఉన్న కూటమిలో కూడా భారతీయ జనతా పార్టీతో పాటు జనసేన అలాగే తెలుగుదేశం పార్టీలు ఉన్నాయి. సో adani కుంభకోణం చేసి ఉంటే ఆదానికి భారతీయ జనతా పార్టీ బ్యాకప్ ఉంది అంటూ ప్రతిపక్షాలన్నీ ఆరోపణలు చేస్తూ ఉన్న నేపథ్యంలో ఆదానితో జగన్మోహన్ రెడ్డి కూడా కలిసి కుట్ర పన్ని లంచాలు తీసుకున్నారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా మాట్లాడుతున్న క్రమంలో ఎందుకు ఆంధ్రప్రదేశ్లోని కూటమి నేతలు సైలెన్స్ పాటిస్తున్నారు?
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అసెంబ్లీ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో adani అక్రమాలపైన ఒక తీర్మానం చేసి రాష్ట్రానికి సంబంధించి adani పెట్టిన పెట్టుబడులపైన, ఆదానికి ఆంధ్రప్రదేశ్తో లింకప్ అయిన కంపెనీలపైన, వీటికి సంబంధించిన మొత్తం వ్యవహారం పైన విచారణ జరిపించండి అని ఒక తీర్మానం చేసేయండి. అబ్జెక్షన్ చెప్పే వాళ్ళు కూడా ఎవరు లేరు. ప్రతిపక్ష పార్టీ అసెంబ్లీకి కూడా రావట్లే. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మీకు. గడిచిన ఐదేళ్ల కాలంలో కూడా adani పైన, తెలుగు భారతీయ జనతా పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి పైన ఇదే తరహాలో తెలుగుదేశం పార్టీ మీడియా వార్తలు రాస్తూ వచ్చింది. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా. గంగవరం పోర్టుని అప్పనంగా ఆదానికి కట్టబెట్టేశారు అంటూ కొన్ని వందల ఆర్టికల్స్ రాసింది. ఈరోజు కూడా ఒక ప్రధానమైన దినపత్రిక, ప్రజల కోసం పనిచేస్తున్నాం అంటూ కేవలం పార్టీ కోసం పనిచేసే ఒక తెలుగు దినపత్రిక, మేము చాలాసార్లు చెప్పాము adani జగన్మోహన్ రెడ్డి బంధం గురించి అంటూ రాసింది. సో మీరు చాలాసార్లు చెప్పిన అంశాలని, చాలాసార్లు ఆదానికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉంది, అది అక్రమ సంబంధం, అది రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదు, వాళ్ళిద్దరి ఆర్థిక ప్రయోజనాల కోసమే ఉన్న సంబంధం అని మీరు చెప్తున్న క్రమంలో ఆ మొత్తం ఒప్పందాలపైన విచారణకు మీరు డిమాండ్ చేయండి, విచారణ చేయండి అంటూ కూటమి కూటమి నేతల్ని కోరండి, కూటమి విచారణ చేయాలని ఒక వార్త రాయండి. రాయకపోతే ఎలా? భారతీయ జనతా పార్టీ మంచిదే, adani మంచోడే, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఎలా చెడ్డోడు అవుతాడు? adani జగన్మోహన్ రెడ్డి కలిసి క్రైమ్ చేసినప్పుడు, adani జగన్మోహన్ రెడ్డి కలిసి అవినీతి చేసినప్పుడు adani మంచోడైపోయి జగన్మోహన్ రెడ్డి చెడ్డోడు అవడం అనేది ఎలా సాధ్యమవుతుంది? ఈరోజు అమెరికాలో కేసు నమోదైన ఎనిమిది మందిలో అమెరికాలో కేసు నమోదైన ఎనిమిది మందిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? అమెరికా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టగలదా? అమెరికాలో ఇమీడియట్గా కేసు నమోదైన ఈ ఎనిమిది మందిని విచారిస్తే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పాత్ర కూడా బయటకు వచ్చి అప్పుడు ఆయన కూడా అరెస్ట్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది కదా. సో అప్పుడు కూటమి నేతలు ఆంధ్రప్రదేశ్లో ప్రజల కోసం పనిచేస్తున్నామని తమకు తాము అబద్ధాలు చెప్పుకునే తెలుగుదేశం పార్టీ మీడియా డిమాండ్ చేయాల్సింది adani arrest కదా. ఆదానిని అరెస్ట్ చేసి విచారిస్తే జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల కోట్ల రూపాయలు ఎలా ఇచ్చారో బయటకు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ రకంగా ఆదానికి దోచిపెట్టారో కూడా బయటకు వస్తుంది. అది రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఉపయోగపడేది కదా, రాష్ట్ర ప్రజలకు మంచి చేసేది కదా, రాష్ట్ర ప్రజలకు జరిగిన నష్టాన్ని తీర్చేది కదా. దాన్ని కదా డిమాండ్ చేయాలి, దాన్ని కదా కోరాలి. అది వదిలేసి మిగతా నాలుగు రాష్ట్రాలు, నిజానికి తమిళనాడు రాష్ట్రంలో స్టాలిన్, పక్కనే ఉన్న ఒరిస్సా రాష్ట్రంలో ఉన్న ప పట్నాయక్, అలాగే chattishgarhలో భూపేష్ బాఘెల్ సర్కార్, కాంగ్రెస్ పార్టీ సర్కార్ ఉంది. సో ఈ నాలుగు రాష్ట్రాల్లో ఉన్న సర్కార్ భారతీయ జనతా పార్టీ ఏతర సర్కార్లే, భారతీయ జనతా పార్టీ సర్కార్లు కాదు. సో భారతీయ జనతా పార్టీకి కూడా నిజానికి అబ్జెక్షన్ ఉండకూడదు ఈ రాష్ట్రాల్లో ఈ ప్రభుత్వాలపైన విచారణ జరిపించడానికి, మీ ప్రభుత్వాలు కాదు అవి. సో తప్పు చేసామని ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రభుత్వాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకమైన ప్రభుత్వాలే, భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తున్న ప్రభుత్వాలే. అక్కడ స్టాలిన్ అయినా, పట్నాయక్ అయినా, జగన్మోహన్ రెడ్డి గారైనా, పక్కనే ఉన్న కాంగ్రెస్ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నేరుగా డిమాండ్ చేస్తున్నారు. సో భారతీయ జనతా పార్టీ కూడా నిజానికి మాట్లాడాలి కదా adani వ్యవహారం పైన, ఆదానికి ముడుపులు, adani దగ్గర ముడుపులు తీసుకుని రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టిన ప్రభుత్వాలపైన విచారణ చేయడానికి సంబంధించి ముందుకు రావాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన కూడా ఉంటుంది కదా, భారతీయ జనతా పార్టీ పైన కూడా ఉంటుంది కదా. ఎందుకు తేలు కుట్టిన దొంగల్లా ఆంధ్రప్రదేశ్లోని కూటమి నేతలు సైలెంట్గా ఉన్నారు? మీరు సైలెంట్గా మెయిన్ ఉంటూ మీ కన్వీనియంట్ కోసం మీరు సైలెంట్ మెయింటైన్ చేస్తూ భారతీయ జనతా పార్టీ పైన కూడా మీ మీడియాతో దుష్ప్రచారం చేయిస్తుంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు సైలెంట్గా ఉండడం దేన్ని సూచిస్తోంది? ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తున్నారా? భారతీయ జనతా పార్టీని ప్రొటెక్ట్ చేయడం కోసం పనిచేస్తున్నారా? భారతీయ జనతా పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం పని పనిచేస్తున్నారా? లేకపోతే ఇంకెవరికి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారా అనేది తేల్చుకోవడానికి ఎవరికి పెద్దగా సమయం పట్టదు. నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఆదానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి సర్కార్లో ఐదేళ్ల సమయంలో పోర్టులు ఇచ్చారు, అలాగే డేటా సెంటర్ పేరుతో భూములు ఇచ్చారు, ఇంకా ఏదో ఇచ్చారు, ఇంకా ఏదో ఇచ్చారు, ఇంకా ఏదో ఇచ్చారు కదా. వీటన్నిటిపైన విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేట్ చేయొచ్చు కదా. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు adani నుంచి జగన్మోహన్ రెడ్డికి ట్రాన్స్ఫర్ అవుతే అది విదేశాల నుంచి నిధులు జగన్మోహన్ రెడ్డి సర్కార్కి జగన్మోహన్ రెడ్డి అకౌంట్లోకి వచ్చి ఉంటే ఇది ఈడీ ఎంక్వైరీ చేయాల్సిన అంశం కదా. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దీనిపైన దృష్టి పెట్టాలి కదా. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దృష్టి పెడితే ఈ నిధులు ఎలా వచ్చాయి, ఎక్కడికి రూట్ అయ్యాయి తేల్చుకోవడం ఈజీ కదా. ఈజీ కదా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం. సో ఆ పనంతా వదిలేసి బకెట్లు కొట్టి బురద పట్టుకొని చల్లేద్దామనే ప్రచారం ఎందుకు చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత అమాయకంగా ఉన్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏంటి తప్పు ఏంటి ఒప్పో తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారా? ఏంటి ఈ అంశానికి సంబంధించి ఒక టెక్నికల్ పాయింట్ మాత్రం చెప్పదలుచుకున్నా, పొలిటికల్ ఇష్యూస్ మాత్రమే కాకుండా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఒరిస్సా ప్రభుత్వం, తమిళనాడు ప్రభుత్వం, jammu kashmir ప్రభుత్వం, chattishgharh ప్రభుత్వం, ఈ ప్రభుత్వాలన్నీ కూడా సోలార్ ఎనర్జీని కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన seci నుంచి కొనుగోలు చేయాలి అని అనుకున్నాయి. Solar energy corporation of India నుంచి సోలార్ పవర్ని కొనుగోలు చేయాలని నిర్ణయించాయి. సో సోలార్ పవర్ని కొనుగోలు చేసింది ఆంధ్రప్రదేశ్ సర్కారు రెండు రూపాయల తొంభై పైసలకి. రెండు రూపాయల తొంభై పైసలకి సోలార్ సోలార్ పవర్ వచ్చే ఇరవై ఇరవై సంవత్సరాల పాటు కొనుగోలు చేయడానికి సంబంధించిన ఒప్పందాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తే, ఈరోజు దేశంలో ఎక్కడైనా రెండు రూపాయల తొంభై పైసలకి పవర్ దొరికే పరిస్థితి ఉందా కంటిన్యూస్గా? ఒక్కొక్క సమయంలో విద్యుత్తు ఒక యూనిట్ పదిహేను పదహారు రూపాయలు కూడా పెట్టి కొనుగోలు చేస్తున్నాయి ప్రభుత్వాలు పీక్ అవర్స్లో. అలాంటి సందర్భంలో రెండు రూపాయల తొంభై పైసలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం seci నుంచి విద్యుత్ కొనుగోలు చేయడం అనేది రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోణంలో మంచిదా కాదా మాత్రమే చూడాలి కదా మనం. మార్కెట్లో రూపాయి దొరుకుతుంటే జగన్మోహన్ రెడ్డి సర్కారు పోయి రెండు రూపాయల తొంభై పైసలు కొంటే అది రాష్ట్ర ప్రజల ప్రయోజనాలని దెబ్బతీసినట్లు, నష్టం చేసినట్లు. మార్కెట్లో ఐదు రూపాయలు కొంటే జగన్మోహన్ రెడ్డి సర్కారు పోయి రెండు రూపాయల తొంభై పైసలు కొంటే అది రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను ఏ రకంగా దెబ్బతీసినట్లు? Point number one. Point number two, ఈ విద్యుత్ కొనుగోలు చేసింది ఎక్కడి నుంచి? ప్రైవేట్ కంపెనీ నుంచి కాదు, Solar Energy Corporation of India నుంచి. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ. కేంద్ర ప్రభుత్వ సంస్థ దగ్గర రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది విద్యుత్ కొనుగోలు చేయడానికి సంబంధించి. సో ఇప్పుడు అలిగేషన్ ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వ సంస్థ దగ్గర జగన్మోహన్ రెడ్డి వెళ్ళి తక్కువ ధరకు విద్యుత్ కొనుగోలు చేసేలా adani ప్రేరేపించారు. ఎందుకు adani ప్రేరేపించారంటే కేంద్ర ప్రభుత్వ సంస్థకి ఈ మొత్తం సోలార్ ఎనర్జీని ఇచ్చే బాధ్యత, అటువంటి కాంట్రాక్ట్ ఆదానికి వచ్చింది. సో adani ఈ సోలార్ ఎనర్జీని అంతా ప్లాంట్స్ పెట్టుకుని ఎనర్జీ అంతా రెడీ చేసి ఆ సెకీకి ఇచ్చినంత మాత్రం వాళ్ళ దగ్గర కొనే వాళ్ళు ఎవరు లేకపోతే ఆయనకు ఉపయోగం ఉండదు. కాబట్టి కొనే వాళ్ళను కూడా ఆయనే సెకీకి తయారు చేసి తీసుకొచ్చి పెట్టి, మీరు అక్కడ కొనండి, తక్కువ ధరకు మీకు ఇస్తున్నారు కొనండి అని వీళ్ళకి మళ్ళీ లంచం కూడా ఆయనే ఇచ్చారు.
ఇది మొత్తం ఎపిసోడ్కి సంబంధించి ప్రస్తుతానికి మనకు అందుతున్న సమాచారం. అదే జరిగినప్పుడు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి తీసుకోవడం ఖచ్చితంగా నేరమే. ఈ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉంటే అరెస్ట్ చేసి జైలుకు పంపించాల్సిందే. రాష్ట్ర ప్రయోజన ప్రయోజనాల్ని తాకట్టు పెట్టే నిర్ణయం ఎవరు తీసుకున్నా వదలాల్సిన అవసరం లేదు. కానీ కేంద్ర ప్రభుత్వ సంస్థకు సంబంధించిన బాధ్యత ఏది మరి? కేంద్ర ప్రభుత్వ సంస్థ పైన కూడా ఒక వ్యతిరేక వార్త రాయాలి కదా మనం. కేంద్ర ప్రభుత్వ సంస్థను కూడా adani ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకునేలా చేశారనే మాట మాట్లాడాలి కదా. అది మనకు కనపడదా? మనం చెప్పిందే వార్తనా? మీరు రాసిందే వార్తనా? కాస్త రెండు కళ్ళతో చదవ చూడగలిగిన వాడికి, ఆ కళ్ళ వెనక కాస్త బుర్రున్న వాడికి ఎవరికైనా అర్థమవుతుంది కదా. సో ఈ మొత్తం ఎపిసోడ్కు సంబంధించి అక్యూజ్డ్ ఎవరు? Accused Adani as of now America దృష్టిలో adani, భారతదేశం దృష్టిలో లంచాలు తీసుకున్న ప్రభుత్వాలు, లేకపోతే ఈ ప్రభుత్వాలతో ఒప్పందం చేసుకున్న కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీ, కమ్యూనిస్ట్ పార్టీలు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో డిమాండ్ చేస్తున్నట్టుగా ఈ వ్యవహారం పైన సిబిఐ విచారణ చేయించండి. సిబిఐ విచారణతో, ఈడీ విచారణతో adani ఎవరెవరికి ఏ రకంగా విదేశాల నుంచి నిధులు ఇచ్చారనే విషయం ఈజీగా తేలిపోతుంది కదా. దాన్ని ఎందుకు దాచేస్తున్నారు? ఆ డిమాండ్ కనీసం కమ్యూనిస్ట్ పార్టీలు చేసిన డిమాండ్ కూడా మీ పేపర్లో ఎందుకు కనపడట్లేదు? సో ఆ డిమాండ్ని రాయం, కాంగ్రెస్ పార్టీ డిమాండ్ని రాయం, adani అక్రమాలని రాయం. adani అక్రమాలు జగన్మోహన్ రెడ్డితో లింక్ అయి ఉంటే మాత్రమే రాస్తాం. ఇదే adani తెలంగాణ ప్రభుత్వంలో కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి ఇక్కడ పనిచేయడానికి ముందుకు వచ్చారు. ఇక్కడ కూడా కొన్ని ప్రాజెక్టులు ఆయన చేపట్టబోతున్నారు, ఒక సిమెంట్ ఫ్యాక్టరీని చేపట్టబోతున్నారు. సో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇది సంబంధం ఉంది అని రాసే ధైర్యం ఉందా? రాయగలమా? ఇక్కడ మనకు కన్వీనియంట్ కావాలి కాబట్టి వదిలేద్దామా? ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఆంధ్రప్రదేశ్ని adani జగన్మోహన్ రెడ్డి కలిసి లూటీ చేసింది నిజమని నమ్మితే, ఐదేళ్లుగా మీ మీడియా రాసింది వార్తలు నిజమని నమ్మితే తక్షణం చేయాల్సింది తక్షణం చేయాల్సింది మీ రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి ఆదానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మొత్తం లింకులపైన సిబిఐ విచారణ చేయాలని డిమాండ్ చేయండి ఇక్కడ రాష్ట్రంలో. లేదు పార్లమెంట్ స్థాయిలో జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలి అంటూ ఈ వీక్లో నెక్స్ట్ వీక్లో శాసనసభ సమావేశ సారీ పార్లమెంట్ సమావేశాలు జరగబోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ జేపీసీ డిమాండ్ చేస్తోంది. ఆ జేపీసీ డిమాండ్కి మీరు మద్దతు ఇవ్వండి. మీ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతి మా రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతిన్నాయి, adani ఇక్కడ మొత్తం వనరులు దోచేశాడు, ఈ వ్యవహారం పైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసి విచారణ చేయండి అంటే మీరు కూడా కోరండి. మీరుంటేనే కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, మీరు లేకపోతే కేంద్ర ప్రభుత్వం పడిపోతుంది కదా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని మీరే నడిపిస్తున్నారు కదా. ఇప్పుడు జేపీసీ వేసి adani అక్రమాలు తేల్చండి అని అడిగే దమ్ము ధైర్యం ఎందుకు కూటమి సర్కారుకు లేకుండా పోతుంది? గతంలో పెగాసస్ పైన కూడా ఇదే తరహాలో జేపీసీకి డిమాండ్ చేసినప్పుడు అప్పుడు మీరు ఎన్డీఏలో లేకపోయినప్పటికీ సైలెన్స్ పాటించారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రజల ప్రయోజనాలు నిజంగా మీకు కావాలనుకుంటే, adani జగన్ అక్రమ సంబంధం వ్యవహారం ప్రజల ముందు పెట్టాలనుకుంటే, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను కాపాడాలి అని నిజంగా చిత్తశుద్ధి ఉంటే తక్షణం కూటమి సర్కారు ఈ అంశం పైన స్పందించాల్సిన అవసరం ఉంటుంది. సో తెలుగుదేశం పార్టీ మీడియా మీ బురద చల్లడం వెనక ఉద్దేశాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు కాబట్టి సో మీటు మీరు ఇటువంటి పిల్ల చేష్టలు పక్కన పెట్టి ప్రజల ప్రయోజనాల కోణంలో వార్తలు రాయండి.